అనుకుంటాను. గోపి ప్రతిరోజు ఒక దేవాలయం వెళ్ళడము, వారం వారం ఇంటి దేవుడికి కొబ్బరికాయ కొట్టడము, హనుమాన్ చాలీసా కొడతలేదు. మన ప్రేరణ కలిగియాలి. మనమంతా బలం, మనమందరం బలం, మనమందరం ఉంటే ఆయన ఉన్నట్టు, ఆయన ఉంటే మనమందరం ఉన్నట్టు. చక్కగా ఆయనకు సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయాన్ని ఇంకా ముందుకు మంచి అభివృద్ధి బాటలు నడిపించాలి. దేవి మాత ఉమే రమే గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యం ఐశ్వర్యం దేహిమే హవ్యవాహన శ్రియం దేహిమే హవ్యవాహన మంత్రహీనం క్రియా
దేవి మాతః ఉమే రమే గతం పాపం గతం దుఃఖం ఆరోగ్యం ఐశ్వర్యం దేహిమే హవ్యావహ శ్రియం దేహిమే హవ్యవాహన మంత్రహీనం తాంబూలగరుజన పూజం పరికల్పయామి నమః. శేష ఆద్య నైవేద్య నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. యథాశక్తి మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మంగళ నీరాజనం సందర్శయామి. కర్పూరం హారతి, కర్పూరం పెట్టుకో. బాబు ఏ కర్పూరం తీసుకోండి. ఓ సర్వం వై పూర్ణాహుతే సర్వమేవాప్నోతి అదయమై పూర్ణాహుతే అస్య ప్రతిష్ఠతే స్వాహ. విఘ్నేశ్వర భగవానికి జై. సప్తచ మే నవచ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతి నవవింశతిశ్చ మే ఏకత్రివింశతిశ్చ మే.
బోధన్ పట్టణంలోని బసవతారక నగర్ అందు కలదు. ఈ ఇక్కడ ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము శుద్ధ పాల్గొన పంచమి నాడు పెద్ద ఎత్తున స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా పన్నెండవ వార్షిక పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా పన్నెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ యజ్ఞ యాగాదులు మరియు పంచామృత ఫలాభి ఫలాభిషేకం మరియు అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే రేపు పదిహేనో తారీఖు శుక్రవారం నాడు రథోత్సవం కూడా ఇక్కడి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ఉంటుంది. కావున అందరూ ఈ రథోత్సవంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ కమిటీ తరఫున మేమందరం విన్నవిస్తూ ఆ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు అందరిపై ఉంటూ అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, పాడి పంటలతోటి ధర్మ మార్గంలో నడవాలని కోరుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్.
నారాయణం నిరాకారం నరవీరం నరోత్తమం నరసింహం నాగనాథం చ తం వందే నరకాంతకం. ఇక బోధన్ పటలంలో బౌధాన్యపురమని, ఈ బౌధాన్యపురములో ద్వాదశి నారసింహస్వామి వారి యొక్క వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఈ వార్షికోత్సవ విషయంలో ద్వాదశ వార్షికోత్సవాన్ని రంగరంగ వైభవంగా గణపతి పూజ, పుణ్యావాచనము, అదేవిధంగా హవనముతో యజ్ఞం చేస్తూ, అదేవిధంగా పసులేటి గోపి గారు, గౌతమ్ ప్రీతము, ఇక ఆయన వెనుక ఉన్న అనుచరులు, ఆయన వెనుక కార్యకర్తలు, సేవకులు, ప్రతి ఒక్కరి కాలనీ వాసులంతా కలిసి ఈ ద్వాదశి వార్షికోత్సవాన్ని రంగరంగ వైభవంగా చేశారు. అదేవిధంగా ఈ యొక్క నారసింహస్వామి వారిని నమ్మిన వారికి నరకము లేదు, భయము లేదు, రోగము లేదు, వారికి గ్రహపీడ కూడా ఉండదు. అందుకే నారసింహ నారసింహ, ఇటు నరుడు కాదు, ఇటు మృగము కాదు, నరుడు మృగముతో కూడినటువంటి ద్వాదశి అవతారాల్లో భక్త ప్రహ్లాదుడికి భక్తి మెచ్చిన ఆ అవతార స్వరూపము ఆ లక్ష్మీ నారసింహుడు. కాబట్టి అట్టి భక్తి కొంతైనా కొంతైనా ప్రతినిత్యము మన వాళ్ళు ఇంటి నుంచి భక్తి ప్రారంభం చేస్తూ మాతాపితల సేవ, అదేవిధంగా గురుసేవ, దైవ సేవ చేస్తూ వారానికి ఒక్కసారైనా ఈ ఆలయానికి వచ్చి ఆలయములో ఉండి ఆ నమస్కారం చేసి ఒక్క ఐదు నిమిషాలు కూర్చొనైనా ప్రదక్షిణ చేసి ఆయన ఆశీస్సులు తీసుకుంటే మరి అందరికీ శుభాలు జరుగుతాయి, అందరికీ ఆనందంగా కలుగుతుంది, అష్ట ఐశ్వర్యాలు సకల సంపత్తి కూడా కలుగుతుంది. అదేవిధంగా రేపు సాయంత్రము మరి ఐదు గంటలకు రథోత్సవం, రథోత్సవము, వారోత్సవము, వార్షికోత్సవం అన్నట్టుగా రథం తిరుగుతూ ఉంటుంది. ఆ స్వామివారు రథం మీద ఆసీనులైతారు. స్వామివారికి మంగళహారతులతో మరి ప్రతి ఒక్కరూ స్వాగతం పలికి దైవం మన తాటికి వస్తున్నప్పుడు మనం విశ్వ కళ్యాణం, లోక కళ్యాణార్థం మనందరికీ శుభం కలగాలి, మేలు జరగాలి అంటే మరి దైవానికి కూడా మనము ఆ ఆనందదాయకంగా స్వాగతాలు పలుకుతూ ఆనంద తన్మయత్వముతో కోలాటం కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలే కావచ్చు చేస్తూ ఉండి రేపు సాయంత్రం కూడా ఐదు గంటలకు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ స్వస్తి. ఓం నమః శివాయ.